పేరు దాసరి.రాజు యాదవ్, నసర్లపల్లి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని, దేవరకొండ నియోజకవర్గం. మా ఎమ్మెల్యే నేనావత్ బాలనాయక్ గారు.
ఆరు గ్యారంటీలపైన అభిప్రాయం ఏంటి?
ఆరు గ్యారెంటీలు అనేది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అన్ని అమలు చేస్తుంది, ఒక్కొక్కటి అమలు చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్కి వచ్చిన వరకు అన్నీ సాధ్యమైనంత వరకు అమలు చేస్తుంది.
పోయినసారి సర్పంచ్ ఓడిపోయినావు, ఎందుకు, కారణాలు ఏంటి?
పోయినసారి అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండడం వల్ల కొంచెం ఒకటి మైనస్ అయింది. లోకల్లో కూడా కొంచెం కొన్ని పరిస్థితులు అప్పుడు అనుకూలంగా లేకుండే పాత సర్పంచ్ కొన్ని మిస్టేక్ల వల్ల కొంచెం ఓడిపోవడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ పోటీ చేయాలనుకుంటారు?
మళ్ళీ ఈసారి కూడా మళ్ళీ బరిలో ఉండాలని కోరుకుంటున్నాను. మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ ఓడిపోవడానికి కారణం అంటే కేసీఆర్ పెట్టిన స్కీమ్స్ అనేది పూర్తిగా అమలు కాలేదు కాబట్టి ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు చేస్తానని చెప్పిండు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు. దాంతోపాటు రుణమాఫీ చేస్తున్నారు, రుణమాఫీ చేయలేదు. నిరుద్యోగులకు గవర్నమెంట్ జాబ్స్ ఇస్తున్నాడు, జాబ్స్ ఇవ్వలేదు. దాంతోపాటు కొన్ని కారణాలు చాలా ఉన్నాయండి, దానివల్ల ఆయన గెలవలేకపోయిండు.
బాలు నాయక్ మంత్రి పదవి ఇవ్వచ్చా?
100% ఇవ్వచ్చు, ఎందుకంటే దేవరకొండ అనేది చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి 100% బాలనాయక్ ఇస్తేనే మా ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది.
ఇప్పుడు మరి కొంతమందికి రాలేవు రుణాలు యూనిట్లు కానీ గ్యాస్ కానీ, ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు మరి?
లేదండి, ఎప్పటికప్పుడే ఎవరికైనా మిస్టేక్స్ ఉంటే గవర్నమెంట్ చెప్తుంది, మేము అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ చేస్తున్నాము. ఎవరికైనా మిస్టేక్స్ ఉన్నా కానీ ఏదైనా తప్పున్నా కానీ చేపిస్తున్నాము.
మరి నువ్వు సర్పంచ్ పోటీ చేస్తా అంటున్నావు, ప్రజలకు అందుబాటులో లేకుండా వేరే కాడ ఉంటావు, మరి నిన్ను ఎట్లా గెలిపిస్తారు ప్రజలు?
నేను ఎప్పుడు ఇక్కడ లోకల్లో ఉంటానండి, అందుబాటులో ఉంటాను ప్రజలకు. ఇప్పుడు
గెలిపించినప్పుడు మీరు ప్రజలకు అందుబాటులో ఉండాలి కదా.
100% అందుబాటులో ఉంటాను ఎప్పుడైనా.
అంటే నీకు పోయినసారి ఓడిపోయినా నువ్వు సానుభూతి ఒక్కటే చూపిస్తున్నారు తప్ప నువ్వు ఇక్కడ ఉండవు అనేది చాలా మైనస్ అవుతుంది.
లేదు, నేను దగ్గరలో ఉంటాను, 10 కిలోమీటర్ల దూరంలో ఉంటా, పెద్ద దూరం ఏం కాదు. నేను మార్నింగ్ 7 o'clock ఊర్లోనే ఉంటా, మళ్ళీ నైట్ 9 వరకు ఊర్లోనే ఉంటా.
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అసలు ఈ విలేజ్కి కానీ ఈ ఊరికి కానీ ఎట్లాంటి కార్యక్రమాలు చేసింది?
ఇప్పుడు బాలనాయక్ గెలిచినాక మా ఊరికి ఒక 15 సంవత్సరాల నుంచి బస్ స్టాప్ లేదు, ఎక్స్ప్రెస్ బస్ స్టాప్ లేదు. బాలనాయక్ సార్ వచ్చినాక వారం రోజులకి ఎమ్మటే బస్ స్టాప్ వచ్చింది. స్కూల్ మొత్తం పడాబడి ఉంటే స్కూల్లో గిట్ట మొత్తం అన్ని వర్క్ రిపేర్ చేపిస్తున్నారు సారు. ఏదున్నా ఊరికి ముందు చూపుతోటి అన్ని పనులు చేస్తారు బాలనాయక్ సారు.
ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దేని మీద ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి?
అందరికి ఇల్లు కావాలని ఎక్కువ వచ్చినాయి ఇళ్ళ పైన.
మీ ప్రభుత్వం రేపు రానున్న కాలంలో ఇండ్లు ఎట్లా అంటే ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని కట్టిస్తుండ్రు? నువ్వు సర్పంచ్గా గెలిస్తే ప్రజలకు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ప్రతి ఒక్కరికి ఈ ఊళ్ళో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకు సాధ్యమైనంత వరకు గవర్నమెంట్ ద్వారా పోరాడి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే ప్రయత్నం చేస్తాను.
బాలునాయక్ గిరిజనులకు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తారు?
ఇంకా ఇప్పుడు మ్యాక్సిమం అందరూ గిరిజనులే ఎక్కువ ఉంటుంది ఇక్కడ కాన్స్టిట్యున్సీలో. కాకపోతే ఇంకా మంత్రి పదవి వస్తే ఇంకా మంచిగా చేస్తారని మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, స్పెషల్ ఆఫీసర్లు వచ్చారు కదా, వాళ్ళు వచ్చిన కాంచి గ్రామ పంచాయతీలు కుంటుపడుతుంది.
ఏం లేదండి, నిధులు మంచిగానే వస్తున్నాయి, పని చేస్తారు. కాకపోతే అంటే కేంద్ర ప్రభుత్వం కావాల్సిన నిధులు రావట్లేదు కాబట్టి కొంచెం పని స్లో జరుగుతున్నాయి.
మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన మీ అభిప్రాయం ఏంటి?
తెలంగాణ రాష్ట్రానికి చాలా అన్యాయం జరిగిందండి. 8 మంది ఎంపీలు ఇచ్చినా కానీ తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి నిధులు కేటాయించలేకపోయినారు.
ఇంకా మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎవరికి ఉపయోగకరంగా ఉంది?
అన్ని రంగాలకు ఉంది, విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నిటిపైన మంచిగా చేసినారండి.
విద్య మీరు మరి నిరుద్యోగులకు ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు?
ఇప్పుడు ఏంటంటే మా కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం వల్ల జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి ఆల్రెడీ ఇచ్చారు. నెక్స్ట్ డిఎస్సీ కానీ, గురుకుల లెక్చరర్సే కానీ, గ్రూప్ 1, గ్రూప్ 2 అన్ని పోస్టులకు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఇచ్చింది.
ఇక్కడ రోడ్డు మార్గాలు కానీ మంచినీళ్ళ వసతులు లేవు కదా విలేజ్లలో.
మా దగ్గర వాటర్ ప్రాబ్లం అనేది ఏం లేదు. కాకపోతే రోడ్డు గిట్ట మ్యాక్సిమం వేసారు. కాకపోతే మేము సర్పంచ్ గెలిచినాక బాలనాయకతో మాట్లాడి అన్ని ఊళ్ళో సంబంధించిన ఎక్కడ రోడ్డు ఉన్నా కానీ వేపిస్తాం.
ఇప్పుడు రైతులకు మీరు ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
రైతులకు ప్రతి ఒక్కరికి రుణమాఫీ అవుతుందండి, రుణమాఫీ అవుతుంది. రైతు భరోసా గిట్ట అందరికీ రేపు నెక్స్ట్ విడతలో 7,500 రూపాయలు లేక రైతు భరోసా గిట్ట జమ చేస్తారు అకౌంట్లలో.
నువ్వు గ్రామశాఖ చేస్తున్న అప్పటి నుంచి ఇప్పటి వరకు ఊరికి ఎలాంటి సేవలు చేసినావు?
ప్రతి ఒక్కరికి ఊరిలో ఎవరికి అవసరం ఉన్నా కానీ నేనే ముందు ఉండి వెళ్ళి గ్రామ శాఖ తరఫున నాతో పాటు మా పార్టీ కార్యకర్తలు అందరం కలిసి పనిచేస్తున్నాము. ఎవరికి ఏ బాధ ఉన్నా కానీ దాన్ని తీరుస్తున్నాం.
ఉచిత బస్సు పైన మీ అభిప్రాయం ఏంటి?
ఉచిత బస్సు అనేది చాలా మంచి ఆలోచన అండి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న లేడీస్ అందరూ ఇళ్ళల్లో ఉండేవారు. ఇప్పుడు ఈరోజు ధైర్యంగా బయటికి వెళ్ళి పని చేసుకోగలుగుతున్నారు. ఏ పనికైనా వాళ్ళే వెళ్తున్నారు.
ఉపాధి హామీ పనిని వ్యవసాయ రంగంలోకి చేర్చాలని చెప్పేసి కొంతమంది విలేజ్లో కూడా కొంతమంది మహిళలు కానీ పురుషులు అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
వాస్తవానికి చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి ఏదన్నా మళ్ళీ కాంగ్రెస్ వాస్తవానికి మన సెంటర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఈరోజు మంచిగా ఉపాధి హామీ ఇంకా మంచి డెవలప్మెంట్ అయ్యేది.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారి పాదయాత్ర ద్వారా ప్రజల్లో యువకుల్లో ఎలాంటి ఉత్సాహం వచ్చింది?
ఇప్పుడు అందరూ 400 400 వస్తుందని చెప్పి బీజేపీ వాళ్ళు అనుకున్నారు. లాస్ట్కి ఏమైంది, రాలేదు. కాకపోతే అంటే రాహుల్ గాంధీ కేజ్రీవాల్ అనే ఇంతవరకు వచ్చింది.
ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎన్నికలల్లా నీకు రాజుకు ఎందుకు ఓటేయాలి?
నేను ప్రజలకు అందుబాటులో ఉంటాను, ఏదంటే అది చేస్తాను.
ఇంకా ఇప్పుడు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు? నిరుద్యోగులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ ఏమని అసలు ఏమని ఓటు అడుగుతావు?
గ్రామం అనేది కొంచెం వెనుకబడి ఉంది ఇంకా. కాకపోతే మన ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి, ఎమ్మెల్యే ఉంది కాబట్టి 100% ఎమ్మెల్యే గారితో గవర్నమెంట్ పోరాడి గ్రామానికి కావాల్సిన ప్రతి సదుపాయం నేను నెరవేరుస్తాను.